హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. నేను మీ పల్లవి. ఈరోజు వీడియోలో మనం బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసుకునే గుంత ponganalu recipe అనమాట. దీన్ని నేను దోశ బ్యాటర్తో చేస్తున్నాను. మీరు ఇడ్లీ పిండి ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో చాలా రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కానీ చట్నీ రెసిపీస్ కానీ ఉన్నాయండి. మీకు టైం ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. కొన్ని లింక్స్ అనేవి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గుంత పొంగనాల కోసం నేనైతే దోశ బ్యాటర్ తీసుకున్నాను అనమాట. మీరు ఎంత చేయాలనుకుంటారో అంత దోశ బ్యాటర్ తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 5 to 6 మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఇంత బ్యాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ దోశ బ్యాటర్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా సాల్ట్ ఏమీ వేయక్కర్లేదు, మనం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ దోశ బ్యాటర్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి పచ్చిమిర్చి, జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చికి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని మనం దోశ బ్యాటర్లోకి మొత్తంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము, కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, కారం ఏమీ అవసరం లేదు. కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ మీకు ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా నువ్వులు వేసుకోండి. ఇందులో నువ్వులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇవన్నీ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని, దోశ బ్యాటర్ కొంచెం చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసేయండి. ఇందులో నేను ఎలాంటి సోడా వేయలేదండి, మీకు నచ్చితే కొంచెం సోడా వేసుకోవచ్చు. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గుంత పొంగనాల పెనం పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి పెనం వేడెక్కాక అన్ని గుంతల్లోకి కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా స్పూన్తో కానీ గరిటెతో కానీ అన్ని గుంత పొంగనాల్లో ఇలా బ్యాటర్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచిగా అన్ని పక్కల కాల్చుకోవాలన్నమాట. ప్యాన్ అనేది కొంచెం పల్చగా ఉంటుంది కాబట్టి సో చూసుకుంటూ రెండు వైపులా టర్న్ చేస్తూ కాల్చుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలాగే మిగతా బ్యాటర్తో అంతా కూడా గుంత ponganalu వేసుకోవచ్చండి. ఈ బ్యాటర్తో మనం గుంత పొంగనాలే కాదు, ఊతప్పంలా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు.
ఇలా అన్ని పక్కల టర్న్ చేస్తూ మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామంటే మనకి వేడి వేడి గుంత ponganalu రెడీ అయిపోయాయండి దోశ బ్యాటర్తో. ఇవి మంచిగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. మిగతావన్నీ కూడా ఇలాగే చేసేసుకోండి. చాలా ఈజీగా దోశ పిండితో ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గుంత ponganalu చేసుకోవచ్చు అండి. దీంతో ఊతప్పం కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. వేడి వేడి గుంత ponganalu రెడీ అయిపోయాయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ రెసిపీ, చాలా బాగుంటాయి టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. సో ప్లీజ్ ప్లీజ్ అండి, నా నుంచి ఇది ఒక్కటే రిక్వెస్ట్. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా, నేను ఏమైనా మిస్టేక్స్ చేశానా, ఇంకెలా చేసుంటే బాగుండేది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద హైప్ అనే ఆప్షన్ ఉంది కదా, సో దాన్ని అయితే క్లిక్ చేయండి. మీరు చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.